పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. మీ అందరికీ క్రీస్తురాజు పండుగ యొక్క శుభాకాంక్షలు మరియు క్రీస్తురాజు యొక్క ఆశీస్సులు మీ అందరిపై ఉండునుగాక. ప్రియ దైవభక్తి అన్వేషకులారా, ఈనాటి గ్రంథపఠనములు ఈ లోకానికి రారాజు క్రీస్తు ప్రభు అని చెబుతూ ఉన్నవి. అయితే ఈనాటి గ్రంథపఠనములు మనం జాగ్రత్తగా గమనించి ధ్యానించినట్లయితే ఈనాటి తల్లి శ్రీసభ క్రీస్తును మనకు రాజుగా అనుగ్రహిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, చారిత్రాత్మకంగా చెప్పాలంటే చాలామంది రాజులు లేదా నాయకులు తమ తమ రాజ్యాలతో ఈ ప్రపంచంలో ఎదిగారు. ఈ రాజులు తమ శక్తివంతమైన శక్తితో పరిపాలించారు మరియు వారు కేవలం మాట్లాడే మాటల వల్ల సమాజంలో ఎన్నో అల్లకొల్లాలు జరిగాయి. ఉదాహరణకు ఫరో చక్రవర్తి, హేరోదు రాజు, నెబుకద్నెజర్, అహాబు, అడాల్ఫ్ హిట్లర్, ఇడి అమీన్ మొదలైన రాజులు వీరంతా గతంలో పరిపాలించిన ప్రముఖ రాజులు లేదా నాయకులలో ఉన్నారు. ఈ రాజులు లేదా నాయకులు గర్వించేవారు. నిరంకుశత్వం, క్రూరత్వం వీరిలో చూడవచ్చు. అనేక అన్యాయమైన మరియు అసహ్యమైన చర్యలకు పాల్పడ్డారు. ఇది చాలా మంది ప్రజల మరియు దేశాలను భయపడేలా చేసింది. వారి భూ సంబంధమైన పాలనలో వారు ఎవరికీ అవిధేయత చూపని విధంగా వారి సూచనలను ఖచ్చితంగా అమలు చేశారు. అంతేకాకుండా ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేశారు. వారిలో కొంతమంది చంపబడ్డారు, మరికొంతమందిని ఇబ్బందులకు గురి చేశారు. ఏది ఏమైనప్పటికీ ఈ రాజులు తాము శాశ్వతంగా పరిపాలిస్తారని భావించారు. అయితే ఒకప్పటికి వారి రాజ్యాలు కూలిపోతాయని, భూమి మీద నివసించే ప్రతి మానవునికి మరణం ఎదురు చూస్తూ ఉందని కూడా వారు గుర్తించలేకపోయారు. ఆశ్చర్యకరంగా వారు చనిపోయినప్పుడు వారి రాజ్యాలు కూడా చనిపోయి వారితో పాటు కనుమరుగయ్యాయి. అయితే ఈనాటి మొదటి పట్టణంలో భూమిపై పరిపాలించిన వివిధ రాజుల పెరుగుదల, వారి పతనం, ఆధిపత్యం మరియు కీర్తిని పొందిన రాజుల యొక్క రాజు క్రీస్తును గూర్చి ప్రవక్త దానియేలు ఒక దృశ్యమును చూస్తూ ఉన్నాడు. సకల దేశములకును జాతులకును భాషలకును చెందిన ప్రజలెల్లరూ ఆయనను ఆరాధించాలి మరియు సేవించాలి. ఆయన పరిపాలన శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు.
ఆయన రాజ్యమునకు అంతమే లేదు అని దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలుకు ఈ దర్శనము ఇవ్వటానికి ఒక కారణం ఉంది. బాబిలోనియాలో మ్రగ్గిపోతున్న ఇశ్రాయేలు ప్రజలకు ఓదార్పు, నిరీక్షణ కలిగి ఉండాలని, వారి జీవితాలు అణిచివేతతో లేదా కఠినంగా ఉన్నప్పటికీ వారు ఊహించదగని విధంగా గొప్ప ఆనందాన్ని పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే రాబోయే మనుష్య కుమారుని యొక్క పాలన దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగు నుండి మనం చదివినట్లయితే మనకు అర్థమవుతూ ఉంది. మొట్టమొదటిగా ఆయన తన శక్తితో వస్తూ ఉన్నాడు. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం పదమూడవ వచనం. దానియేలు బాబిలోని చెరయందు ఉన్నాడు. అతని ఇష్టానికి విరుద్ధంగా అక్కడికి తీసుకుపోబడ్డాడు. అతని తెలివి గురించి ప్రభుత్వ సేవలో ఎంతగానో ఉపయోగించుకున్నారు, ఉన్నతీకరించారు. ఇతర ఇశ్రాయేలు కూడా అక్కడే బంధించబడ్డారు. కాలక్రమేణా ఇశ్రాయేలీలు బాబిలోనియన్లతో ఏకమైపోయారు. వాళ్ళ పెళ్లి విషయం కానివ్వండి, వ్యాపార విషయం కానివ్వండి, గృహాల విషయం కానివ్వండి, కుటుంబాల విషయాలు కానివ్వండి, విదేశీ సంస్కృతి చొరబడిపోయింది. వీరంతా తమ తమ ప్రాంతాల నుండి దూరమయ్యారు. వారి సొంత స్థలముల నుండి ఎనిమిది వందల మైళ్ళ దూరంలో నివసిస్తూ ఉన్నారు. అయితే రక్షకుడు యూదాలో పుడతాడని దేవుడు చెప్పినప్పుడు వారి హృదయం దుఃఖంతో నిండిపోయింది. వారి మనసులు నిస్సహాయతతో నిండిపోయాయి. ఎందుకంటే వారు పడుతున్న బాధల గురించి కానీ, ఆధ్యాత్మిక విషయాల గురించి కానీ, అన్య స్థలాలలో అన్య దేవతల ప్రాంతములో అనేక రాజుల కింద ఉండటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇశ్రాయేలీయులను కుదిపివేసింది. దేవుడు ఇంకా మా పక్షాన ఉన్నాడా? ఆయన ఇంకా మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడా? ఆయన మా కోసం మమ్మల్ని పరిపాలించటానికి ఒక రాజుగా వస్తూ ఉన్నాడా? ఇంకా మా గురించి పట్టించుకుంటూ ఉన్నాడా అని వారు ఆశ్చర్యపోవచ్చు. ఆయన స్వర్గపు మేఘాలలో వస్తున్నప్పటికీ ఒక బాలునిగా జన్మించి మనలో ఒకటిగా జీవించారు. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు యొక్క శక్తి ఏ విధంగా మన మధ్యలో ఉంచబడిందో తెలుసుకుందాం. ఆయన మానవ రూపాన్ని ధరించి తన తల్లిపై ఆధారపడి ఒక ఉయ్యాలలో పరుండి పెట్టినప్పుడు అతని శక్తి కొంతకాలం దాచబడింది. పేద బోధకునిగా పాలస్తీనా చుట్టూ తిరిగేటప్పుడు అతని శక్తి కొంతకాలం దాచబడింది. అతడు రాజు అని చెప్పుకోవటం విన్న ప్రజలు పోన్సు పిలాతులా వెక్కిరించారు. నువ్వు రాజు అని అపహాస్యం చేశారు. అప్పుడు అతని శక్తి కొంతకాలం దాచబడింది. తన కాళ్లకు చేతులకు మేకులు దిగబడినప్పుడు ఆయన శక్తి దాచబడింది. మనం స్వేచ్ఛగా జీవించటానికి క్రీస్తు ప్రభు ఇవన్నీ చేసి మనకు సహజమైన స్వచ్ఛమైన జీవితాన్ని ఇచ్చాడు. ఈనాడు కూడా క్రీస్తు యొక్క శక్తి అనేక విధాలుగా మనలో దాచబడింది. క్షమించే శక్తి మానవ భాషా క్రియలలో దాచబడింది. భయాలతో అపరాధాలతో ఆరాధనకు వచ్చినప్పుడు క్షమించే అతని శక్తి దాగి ఉన్నది.
నీవు కష్టాలతో, కన్నీళ్లతో, వ్యాధులతో, బాధలతో క్రీస్తు చెంతకు వచ్చినప్పుడు నిన్ను ఓదార్చే శక్తి ఆయనలో దాగి ఉంది. నీవు పాపాలతో, శాపాలతో నిండిపోయినప్పుడు నిన్ను విడిపించే శక్తి ఆయనలో దాగి ఉంది. నీ ఆధ్యాత్మిక జీవితం చీకటిలో అలుముకున్నప్పుడు ఇదిగో నిన్ను బలపరచటానికి తన శరీర రక్తాలతో కూడుకుని ఉన్న శక్తిని ఇవ్వటానికి క్రీస్తు ప్రభు సిద్ధంగా ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై వచనంలో చదివినట్లయితే, మనుష్య కుమారుడు శక్తితోనూ మహిమతోనూ అంతరిక్షమున మేఘారూఢుడై వచ్చుట వారు చూతురు అని మనం చదువుతూ ఉన్నాం. దేవుని రాజ్యం మాటల్లో ఉండుట కాదు, శక్తిలో ఉంటూ ఉంది. పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయము ఇరవై వచనములో చూస్తూ ఉన్నాం. రెండవదిగా ఆయన తన మహిమతో రాజ్యాధికారంతో వస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు తన అధికారంతో వచ్చినప్పుడు అన్ని శక్తులు, అన్ని అధికారాలు, చివరికి దేవదూతలు కూడా ఆయనకు లోబడుదురని పేతురు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చదువుతాం. అదేవిధంగా కొలస్సీయులకు రాయబడిన లేఖ ఒకటో అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనాలు ధ్యానించినట్లయితే క్రీస్తు యొక్క అధికారం గురించి మనకు తెలుస్తూ ఉంది. క్రీస్తు అదృశ్య దేవుని ప్రతిరూపం, సృష్టికి మొదటివాడు. సింహాసనాలైనా, ఆధిపత్యాలైనా, పాలకులైన, అధికారులైన స్వర్గంలో మరియు భూమిపై కనిపించే మరియు కనిపించినవన్నీ ఆయన ద్వారానే, ఆయన కోసమే సృష్టించబడ్డాయి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనయే సమస్తమునకు ఆధారభూతుడు. పాత నిబంధన గ్రంథంలో కొంతమంది రాజులను మనం చూచినట్లయితే బాబిలోనియా, సిరియా, గ్రీకు, పర్షియా, చివరికి రోమన్ సామ్రాజ్యం, వీటి యొక్క రాజులు తమ తమ రాజ్యాలలో ప్రజలను ఒక చోటికి తీసుకురాలేకపోయారు. మరియు వారిలో చాలామంది క్రైస్తవులుగా పరిగణింపబడలేకపోయారు. కాబట్టి కారణం వారి యొక్క దుర్బలమైన పరిపాలన, వారు ఎంచుకున్న చెడు మార్గాలు, వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, అహం, అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అలజడులు, అడ్డదారులు, అసహనం, అగత్యాలు, ఇవన్నీ ప్రజల్ని కలిమివేసింది. అయితే మన క్రీస్తురాజు ఇవన్నీ రూపుమాపి సైతాను యొక్క రాజ్యాన్ని విచ్ఛిన్నం చేసి ప్రేమ, శాంతి, సమాధానం, శక్తి, మహిమ, అధికారంతో తన ప్రజలను ఒక మందగా ప్రోగు చేయటానికి మేఘారూఢుడై వస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మనలో ఎలాంటి శక్తులు పనిచేస్తూ ఉన్నాయో గమనించాలి. ఎలాంటి సైతాను శక్తి మనల్ని ఏలుతుందో తెలుసుకోవాలి. ఏ విధమైనటువంటి క్రియలు మనల్ని సంహరించి పరిపాలన చేస్తూ ఉన్నాయో అవగాహన చేసుకోవాలి. నీలో ఎలాంటి రాజులు పనిచేస్తూ ఉన్నారు? స్వార్థపరులైన రాజులు పనిచేస్తూ ఉన్నారా? ధనాపేక్ష కలవారు పనిచేస్తూ ఉన్నారా? లేదా అహంకారులు పనిచేస్తూ ఉన్నారా? క్రూరత్వమా నీలో పనిచేస్తూ ఉన్నది? గర్వమా నీలో పనిచేస్తూ ఉన్నది? ద్రోహమా నీలో పనిచేస్తూ ఉన్నాయి?
ఇలాంటి వారు మనలో పనిచేస్తే మనల్ని నాశనం చేసి నిత్య నరకాగ్నిలోనికి తోసివేస్తారు. కనుక మనలో ఉన్న ఈ శక్తులన్నీ తొలగించుకోవాలి. మనం దేవుని రాజ్యం, దేవుని పాలన, దేవుని అధికారం, దేవుని మహిమ కోసం పనిచేయాలి. క్రీస్తు మన రాజుగా అంగీకరించి శాంతి, ప్రేమ మరియు న్యాయం ఆయన చిత్తం, ఇవే ఆయన పరిపాలన. ప్రియదేవుని బిడ్డలారా, యేసుని మన రక్షకునిగా, రాజుగా అంగీకరించి మన జీవితాలను ఆయనకు అప్పగించడం ద్వారా మనం దేవుని రాజ్యంలోనికి ప్రవేశిస్తాం. అంతేకాకుండా ఆయన రాజ్యం యొక్క సంపూర్ణతను శాశ్వతమైన రాజ్య పౌరులుగా జీవించవచ్చు. మరి మనం ఏం చేయాలి? చదవండి మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో, కాలము పరిపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది, హృదయ పరివర్తనం చెంది సువార్తను విశ్వసింపుడు. మూడవదిగా ఆయన శాశ్వత పరిపాలనతో వస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ ప్రియమైనటువంటి దైవ బిడ్డలారా, ప్రపంచం ఉత్పత్తి చేసిన నిరంకుశ నియంతృత్వ మరియు కమ్యూనిస్టు రాజులు మరియు నాయకులు ఎక్కడ ఉన్నారు? తమను తాము రాజులుగా చేసుకున్న సీజర్లు ఎక్కడ ఉన్నారు? హృదయం లేని ఫరోలు, హెరోదులు, నెబుకద్నెజరు రాజులు ఎక్కడ ఉన్నారు? క్రూరమైన నియంతలైన హిట్లర్, మార్షల్ టిటోలు వీరంతా ఎక్కడ ఉన్నారు? ఈ రాజులు, చక్రవర్తులు, నియంతలు, అధ్యక్షుల యొక్క పరిపాలన ఏమైపోయింది? ఇవన్నీ అశాశ్వతమైనవి. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, పరిపాలనలు పోయాయి. కానీ క్రీస్తురాజు యొక్క పరిపాలన శాశ్వతంగా ఉండిపోతూ ఉంది. చదవండి యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము వచనం ఏడు. అతని రాజ్యాధికారము విస్తరిల్లును మరియు నీతి న్యాయములతో అధికారము నెరుపుచు నేటి నుండి కలకాలము పరిపాలించును. ప్రియదేవుని బిడ్డలారా, భూమి యొక్క సైతాను సైన్యాలను తుది ముట్టించటానికి మన రాజు అయినటువంటి క్రీస్తు ప్రభు వస్తూ ఉన్నాడు. దర్శన గ్రంథము పదకొండవ అధ్యాయం వచనం పదిహేనవ వచనం చూద్దాం. ప్రపంచమున పరిపాలించు అధికారము ఇప్పుడు మన ప్రభుది, మెస్సయాది. ఆయన పాలన సదా కొనసాగునుగాక అని మనం చదువుతాం. అయితే ఎంతమంది క్రీస్తుని ఒక రాజుగా, ఒక నాయకుడిగా, ఒక కాపరిగా, ఒక ప్రభువుగా, ఒక మెస్సయాగా అంగీకరిస్తూ ఉన్నారు? మనలో ఎంతమంది ఆయన రాజ్యానికి పాటుపడుతూ ఉన్నారు? ఎంతమంది ఆయనకు సేవ చేస్తూ ఉన్నారు? ఎంతమంది ఆయన పరిపాలనను అంగీకరిస్తూ ఉన్నారు? మన రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళటానికి మనకు సమయం దొరుకుతూ ఉంది. వారితో కలిసి తిరగటానికి టైం దొరుకుతూ ఉంది. వారి కోసం పని చేయటానికి సమయం ఉంటూ ఉంది. వారి యొక్క కార్యక్రమాలు, పదవులు, పనులు, వారి యొక్క నాయకత్వాన్ని ఏకీకృతం చేయటానికి మనం చంపటం లేదా చంపించటం, దూషించటం, దౌర్జన్యాలు చేయటం చూస్తూ ఉన్నాం. కానీ మన రాజు నీ కోసం నా కోసం తన ప్రాణాలను అర్పించటానికి, ఆ కల్వరిలో తన జీవితాన్ని త్యాగం చేయటానికి సిద్ధపడుతున్న దృశ్యం మనకు తెలుసు. ఇలాంటి రాజు కోసం మనం ప్రాకులాడదాం. ఇలాంటి రాజు కోసం మనం నిలబడదాం.
ఈనాటి సువార్త భాగంలో యేసు రాజుగా ఉన్నాడని మరియు ఆయనను సిలువ వేయమని ఆయన సొంత ప్రజలే ఒత్తిడి చేసినప్పుడు, ఇటు ప్రక్క ప్రధాన యాజకులు ఆరోపణలను విన్నప్పుడు పిలాతు ఆశ్చర్యపోయాడు. ఇక్కడ రోమా ప్రతినిధి యెరూషలేము అధిపతి అయిన పిలాతుకు మరియు పరలోక భూలోక అధిపతి అయిన యేసుకు మధ్య సంఘర్షణను, సంభాషణను మనం చూస్తూ ఉన్నాం. నీవు యూదుల రాజువా అని పిలాతు యేసును ప్రశ్నించినప్పుడు యేసు తిరిగి నీవే స్వయంగా ఈ మాట అనుచున్నావా అని తిరిగి ప్రశ్నించాడు. పిలాతు కొద్దిగా అసహనం ప్రదర్శించాడు. ఎందుకంటే పిలాతు దృష్టిలో యేసు ప్రభు ప్రజల చేత తృణీకరింపబడినటువంటి వ్యక్తి, ప్రజల ఆగ్రహానికి గురైనటువంటి వ్యక్తి. అటువంటి వారు తనకు సరి సమానంగా మాట్లాడటం, ప్రశ్నించటం, అధికారం హోదా కలిగిన తనలాంటి వానితో ఇలా మాట్లాడటం పిలాతును అసౌకర్యానికి గురి చేసింది. యేసు తన అధికారాన్ని, శక్తిని లెక్క చేయడం లేదు అన్న అభద్రత భావం ఆయనలో బలంగా నాటుకుపోయింది. అధికారినైనా నన్నే ప్రశ్నిస్తాడా అన్న గర్వం ఆయనలో పెనవేసుకుపోయింది. ప్రియదేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఎవరిని కించపరచలేదు, ఎవరి మీద ఆధిపత్యాన్ని చలాయించలేదు, ఎవరిని తక్కువ చేయలేదు. కానీ మనము తల్లిదండ్రుల మీద, గురువుల మీద, సేవకుల మీద, ఉపాధ్యాయుల మీద, స్నేహితుల మీద, కార్యనిర్వాహకుల మీద, పెద్దల మీద, సంఘ కాపరుల మీద మనమంతా ఎలా వ్యవహరిస్తూ ఉన్నామో ఒకసారి ఆలోచించండి. ఎలాంటి ఆధిపత్యాన్ని చలాయిస్తూ ఉన్నామో ఒకసారి పరీక్షించుకోండి. క్రీస్తు ప్రభు పిలాతునితో ఇలా అంటూ ఉన్నాడు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదని. యోహాను శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు అత్యంత అసాధారణమైన శిలువ సింహాసనంపై కూర్చోవడం మనం చూస్తూ ఉన్నాం. దానిపై యూదుల రాజు అని రాయబడి ఉంది. ఆయనకు పొందిన బాధలు, కలిగిన అవమానాలు, తగిలిన దెబ్బలు, వస్త్రహీనత, అవమానాలు, యేసయ్య స్వరాన్ని విన్న చెవులే ఆయన వేదనను వినటానికి ఇష్టపడని పరిస్థితి. క్రీస్తు చేసిన అద్భుత కార్యాలను గాంచిన ఆ కన్నులే నివురుగప్పిన నిప్పులా రగిలిపోతున్న స్థితి. మన పాపాల భారం వలన కలిగిన నొప్పులు, ముండ్ల కిరీటం, ఇవన్నీ అంగీకరించడానికి కారణం, ఏకైక కారణం ఆయనకు మన మీద ఉన్నటువంటి ప్రేమ. తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు, సకల పాపముల నుండి మనలను నడిపించటానికి, విడిపించటానికి పరమండలం నుండి భూమికి దిగి వచ్చినటువంటి దైవ కుమారుడు. ఇలాంటి దైవ కుమారుడు క్రూరుల ఎదుట తల వంచి అన్యాయపు తీర్పును అంగీకరించాడు. పిలాతునిచే అన్యాయంగా మరణ తీర్పు విధింపబడ్డాడు.
ఈ భూలోక రాజ్యం యొక్క గొప్పతనం చూశారుగా. ఈ భూలోక రాజుల యొక్క తీర్పు విన్నారు కదా. ఈ భూలోక ప్రజలు పలికిన మాటలు, శ్రేష్టలు, క్రియలు తెలుసుకున్నారు కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, అసహాయం, పనులు, దురాచరణలు, దురాలోచనలు, దౌర్జన్యాలు, దుష్ట సాంగత్యము, ఇవన్నీ ఇంకొక ఎత్తు. ఇవే కాకుండా శత్రుత్వము, కలహము, అసూయ, కోపము, క్రోధము, స్వార్థము, కక్షలు, వర్గతత్వం, ఇలాంటి లోకం దేవునికి చెందదు. అందుకే పరిశుద్ధమైన తన కుమారుని ఈ అపరిశుద్ధమైన లోకానికి పంపి దానిని పరిశుద్ధపరచటానికి క్రీస్తు ప్రభు ఘోరమైనటువంటి మరణాన్ని స్వీకరించారు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదని. మరి ఆయన రాజ్యం ఎలా ఉంటుందంటే సత్యము మరియు జీవం యొక్క రాజ్యం, పవిత్రత మరియు దయ యొక్క రాజ్యం, న్యాయం మరియు ప్రేమ, శాంతి యొక్క రాజ్యం. ఆయన పాలన ఎలా ఉంటుందంటే క్రీస్తు రాజు గొర్రెల కాపరి రూపంలో వస్తూ ఉన్నాడు. మనం ఎక్కడున్నామో వెతుక్కునే రాజు, మన ప్రతి అవసరాన్ని తీర్చే రాజు, మనల్ని సరిదిద్ది మంచి మార్గంలో నడిపించే రాజు, మన భారాన్ని మోసే రాజు, మనల్ని రక్షించే రాజు, మనల్ని స్వస్థపరచే రాజు, చీకటి నుండి వెలుగులోనికి నడిపించే మహారాజు ఆయనే క్రీస్తు రాజు, క్రైస్ట్ the king. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ప్రపంచ నాయకులు రాజులు సైన్యాల ద్వారా, యుద్ధాల ద్వారా మరియు అధికారం ద్వారా పరిపాలిస్తూ ఉన్నారు. కానీ మన క్రీస్తు రాజు తెచ్చిన ఏకైక అధికారం ప్రేమ. ఈ ప్రేమ ద్వారా మనల్ని పరిపాలిస్తూ ఉన్నారు. క్రీస్తు రాజ్యంలో కన్నీళ్లు లేవు, మరణం ఉండదు, మోసాలు, దగలు, కుట్రలుండవు. అక్కడ ఉండేది మాత్రం ప్రేమ రాజ్యం, అదే స్వర్గరాజ్యం. క్రీస్తు తన శిల్వ సింహాసనం ద్వారా మనలాంటి సామాన్యులను దేవుని బిడ్డలను అనే ఉన్నత స్థితికి చేర్చాడు. మనము అతని ఆస్తిగా, సొత్తుగా మారాం. అవును, మనమంతా దేవుని రాయల్ కోర్టులో చేరాం. అందుకే పునీత పేతురు గారు వ్రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది, మీరు ఎన్నుకోబడినటువంటి జాతి, రాచరికపు యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యములకు ప్రకటింప ఏర్పడబడిన వారు. ఆయన ఏ మిమ్ము చీకటి నుండి అద్భుతమగు తన వెలుగులోనికి పిలుచునని వ్రాయబడి ఉంది. మనమంతా ఈనాటి సత్యదేవునికి సాక్షులుగా జీవించాలి. ఎందుకంటే ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము కాబట్టి. అంతేకాకుండా సత్యరాజ్యమైన ఆయన రాజ్యానికి అర్హులుగా ఉండేందుకు కృషి చేయాలి.
క్రీస్తు నా జీవితంలో, నీ జీవితంలో, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, సంఘాల్లో, వ్యాపారాల్లో, చివరికి మన ప్రపంచంలో క్రీస్తు పరిపాలించే అవకాశాన్ని మనము ఇవ్వకపోతే నేటి పండుగ ఎటువంటి ప్రయోజనాన్ని కలిగి ఉండదు. నేటి సువార్తలో పిలాతు మరియు యూదులు తమ రాజు క్రీస్తును అజ్ఞానంతో దూషించారు మరియు సిలువ వేశారు. అంతేకాకుండా తన రాజ్యం గురించి బోధించిన సత్యాన్ని వారు అంగీకరించలేదు. బదులుగా వారు తమ హృదయాలను కఠినతరం చేసుకున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, పిలాతు మరియు అతని సహకారులు వలె మనలో కొందరు ఈ ప్రపంచంలో మనం చూసే వాటిని చూసి మోసపోతూ ఉన్నారు, వాటి ఆకర్షణలో పడిపోతూ ఉన్నారు. గమనించండి, ఈ లోకరాజ్యం గతించిపోతూ ఉంది, క్రీస్తు రాజ్యం మాత్రం శాశ్వతంగా ఉంటూ ఉంది. దేవుడు శత్రువులందరినీ ఓడించి ఆయన పాదముల క్రింద ఉంచు వరకు క్రీస్తు పరిపాలించును అని పౌలు గారు కొరింథీయులకు రాయబడిన లేఖ పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో మనం చదువుతూ ఉన్నాం. క్రీస్తు తన శాంతిని నెలకొల్పటానికి ఆయుధం పట్టలేదు, సంకెళ్ళు తెంచటానికి కత్తులు ఈటెలు చేతబూనలేదు, తన ప్రజల్ని కాపాడటానికి హింసలు యుద్ధాలు చేయలేదు. ఆయన చేసిన అద్భుతమైనటువంటి పని తన రాజ్యమును స్థాపించటానికి, తన మరణము అవసరమై ఉందని గ్రహించి తన ప్రాణమును మన కోసం సమర్పించాడు. తనను తాను పూర్తిగా సమర్పించుకున్నాడు. మన హృదయాలకు రాజుగా ఉండాలన్నది తన తండ్రి చిత్తమని గ్రహించాడు. అందుకే మన రాజు ఒక బాధామయ సేవకునిగా తన జీవితాన్ని ఎంపిక చేసుకున్నాడు. అంతేగాని ఒక బలాఢ్యుడైన రాజుగా రాలేదు. దానియేలు ప్రవక్త క్రీస్తును మనుష్య కుమారుడుగా గుర్తించాడు. యోహాను క్రీస్తు ప్రభును సృష్టికి మొదటి సంతానము, ఆల్ఫా అండ్ ఒమేగాగా ఆయనే ఆది ఆయనే అంతముగా గుర్తించాడు. అందుకే ఈనాటి మొదటి రెండు పట్టణములు క్రీస్తు పాలన, శాంతి, న్యాయం, ప్రేమ మరియు సత్యమును గుర్తు చేస్తూ ఉన్నాయి. పునీత పౌలు రోమీయులకు రాసిన లేఖ పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనములో ఇలా అంటూ ఉన్నాడు, దేవుని రాజ్యం అనగా తినుట త్రాగుట కాదు, పవిత్రాత్మ వసుకు నీతి, శాంతి, సంతోషములే అని. మరి మనం దైవరాజ్యం దక్కించుకోవాలంటే దేనాత్ములై జీవించాలని క్రీస్తు ప్రభు పిలుపునిస్తూ ఉన్నారు. అలాంటి దైవరాజ్యాన్ని అందుకోవాలంటే హృదయ పరివర్తన చెందాలని అంటూ ఉన్నారు. దైవరాజ్యం వారసులం కావాలంటే తీసుకోవటం కాదు, ఇవ్వటం అలవాటు చేసుకోవాలని మనకి గుర్తు చేస్తూ ఉన్నారు. అసూయ అహంకారాలను పారద్రోలి త్యాగానురాగాలతో ప్రాణ సమర్పణకైనా సిద్ధం కావాలి. ప్రేమతో సమస్తమును వశపరుచుకోగలం అని విశ్వసించి దీనతను, వినమ్రతను, విధేయతను అలవర్చుకోవాలి. రారాజు క్రీస్తు అధికార స్వభావాన్ని, ఆయన స్వప్నాలను, లోకం కొరకు గల ఆయన ఆశయాలను మనం అవగతం చేసుకోవాలి.
అరమరికలు షరతులు లేకుండా ప్రేమించే రాజు, పాపులతో సఖ్యపడాలని కాంక్షించే రాజు, బలహీనులకు హీనులకు సహాయం చేసే రాజు మనకున్నారు. కాబట్టి ఇలాంటి రాజును తెలుసుకోవటం, అంగీకరించటం, అనుభవించటం, ఇతరులకు చెప్పటమే నిజమైన క్రైస్తవ లక్షణమని అంటారు. కావున మనమంతా క్రీస్తు రాజ్య వారసులం, వారధులం కావాలి. అదే మనం ఈ పండుగకు ఇచ్చే ఓ గొప్ప గౌరవం. దేవుడు మనలను దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.